నేనైతే ముందుగా చికెన్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చికెన్ చేసి రసం చేద్దామనేసి. మా ఆయన గుమ్మునే ఉంటాడా, నన్ను ఇబ్బంది పెట్టడంలో ఫస్ట్ ఉంటాడు. మళ్ళీ తలకాయ తెచ్చి తీసుకొని వచ్చినాడు, మేక తలకాయ. దాన్ని అయితే బాగా మూడు సార్లు కడిగి పసుపు వేస్తున్నాను కుక్కర్లో, సాల్ట్ వేస్తున్నాను. కొంచెం కొంచెం వేసుకోవాలి, మళ్ళీ మనం మసాలాలు వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడమే ఈ మొగళ్ళ పని కదా. ఇప్పుడైతే కుక్కర్కి లిడ్ పెట్టుకొనేసి క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టేసాం ఫ్రెండ్స్. ఇదైతే బాగా ముదురు అనమాట. ఒక ఆరేడు విజిల్లు వస్తే సరిపోతుంది, బాగా ఉడికిపోతుంది. దాని తర్వాత ఈ మసాలాలో అయితే అది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తలకాయ కూరకైతే మసాలా ప్రిపేర్ చేశాను. దాంట్లోకి ఆనియను, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. దాన్ని అయితే బాండిలు పెట్టి ఆయిల్ వేసుకున్నాక ఈ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే మసాలాలోకి కొంచెం పసుపు వేసుకోవాలి. దాంట్లో మసాలాలు అయితే కొంచెం టెంకాయ కూడా వేసినానండి, మర్చిపోయాను. కారం వేసుకోవాలి రుచికి సరిపడా. నాన్ వెజ్కి అయితే కారము ఎక్కువ పడితేనే టేస్ట్ బాగా వస్తుందండి. తర్వాత ధనియాల పొడి, తర్వాత ఇందాకైతే తలకాయ కూరలో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, దానివల్ల కొద్దిగా వేసుకోవాలి మసాలాకి. మళ్ళీ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. తర్వాత కొంచెం గరం మసాలా. మసాలా అయితే బాగా వేగనివ్వాలి.
వాసన అయితే పచ్చివాసన పోయేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మసాలా బాగా అయితే ఉడకనివ్వాలండి.
నాయ వస్తాను.
పైకి నాకైతే విజిల్ పెట్టుకున్నాం కదా, అదైతే తలకాయ కూర చూడండి బాగా ఉడికిపోయింది.
ఊరికి పెట్టకుండా వెళ్తుంటా.
ఫ్రెండ్స్, బాగా బాయిల్ అయితే అవుతుంది. ఇందాకంతా మా అమ్మ వంట చేస్తూ ఉండింది కాబట్టి మా అమ్మ చెప్తూ ఉండింది. సో నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇదిగోండి, బాగా బాయిల్ అవుతుంది. నెక్స్ట్ గరం గరం రసం అయితే చూసుకుందాం. ఇదండి గరం గరం రసము. ఇది మిరియాల రసం అని అయితే అంటారు ఇక్కడ. నెక్స్ట్ కుక్కర్లో తలకాయ కూర అయితే ఉండింది కదా, అదైతే మా అమ్మ స్టవ్ మీద పెట్టేసింది. నెక్స్ట్
దాంట్లో ఈ మసాలా వేసుకోవాలి. తలకాయ కూర అయితే ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు స్పీడ్గా అవ్వాలి వంట అనేసి మా ఆయన అయితే ఆకలికి వెయిట్ చేస్తున్నాడు, అందుకోసము ఇలా చేస్తున్నాను.
ఆయన కోసం, అమ్మ కోసం.
ఒకసారి ఉప్పు ఉప్పు అయితే చెక్ చేసుకుందాము.
ఫ్రీ పెట్టు తింటా.
అయితే ఉప్పు కారం సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మెదడు అయితే వేస్తున్నాను, లాస్ట్లో వేయాలి.
లేదు, నీది.
అంతే ఫ్రెండ్స్, తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. So thanks for watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Love you.